నమస్కారం గురువుగారు.
నమస్కారం.
ప్రతి ఒక్కరికి గురువుగారు సొంతిల్లు కట్టుకోవాలనేది ఒక కలగా మిగిలిపోతూ ఉంటుంది. కొంతమంది అయితే కట్టుకో మధ్యతరగతి వాళ్ళు అయినప్పటికీ కూడా కొంతమంది కట్టుకోగలరు, కొంతమంది కట్టుకునే పొజిషన్లో ఉన్నా కూడా వారికి నెరవేరదు. అసలు సొంతింటి కల నెరవేరాలి అంటే ఏదైనా రెమెడీ ఉందంటారా? ఎలాంటి నియమాలు పాటించాలి అని అంటారు? ఏం చేయాలంటారు అసలు?
ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిం మహాద్యుతిం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. కిరణ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. సొంతింటి కళ నిజంగా చాలామందికి ఉన్నటువంటి గొప్ప కళ. కొంతమంది ఏంటంటే అలవోకగా మా నాన్నగారు లాంటి వారు అనుకుంటా ఇల్లు కట్టాలి అని కనుక అనుకుంటే మీరు నమ్మరండి, అరవై గజాల్లో కూడా అద్భుతంగా ఇల్లు కట్టేయచ్చు. నేను లైవ్గా చూసాను మా నాన్నగారు లాంటి వారు ఇంకా చాలామందిని. అసలు చేతిలో రూపాయి బిల్ల లేకుండా మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టిన వాళ్ళని చూసా. అసలు ఈ రోజున ఐదు లక్షలు ఉంటే యాభై లక్షల ఇల్లు కొనుక్కున్న వాళ్ళని చూసా. కొంతమంది కోటీశ్వరులు, కానీ వారి దగ్గర ఎప్పుడు డబ్బున్నా భూమి కొన్నారు తప్ప ఇల్లు కొందామంటలేదు, రెంటింట్లో ఉంటారు. యాభై స్థలాలు ఉన్నాయి వాళ్ళకి ఇప్పటికీ, సొంత ఇల్లు లేదు. ఎందుకు ఇలా జరుగుతుందంటే శల్య దోషములు ఉన్నప్పుడు ఇలా జరుగుతుంది. ప్రత్యేకంగా శల్య దోషాలంటే మనకు ఏదైనా ఒక ఇల్లు కట్టుకుంటున్నామంటే శంకుస్థాపన చేస్తారు, పునాదులు తీయడం అని చెప్పి అంటారు. పునాది తీయడము అంటే అంతకు ముందు వారు ఉన్నటువంటి స్థితిగతులను మార్చి మనకు అనుకూలంగా మన ఇంటికి సంబంధించి ఎలా ఉంటుందో అలా కట్టుకోవడమే పునాది తీయడం. శల్య దోషాలంటే ఏంటో చెప్తా ఫస్ట్.
అలాగే.
మనం ఏదైనా ఒక భూమి కొనుక్కున్నాం అనుకోండి, ఆ భూమి కొనుక్కున్నప్పుడు ఆ భూమిలో అంతకుముందు ఎవరిదో పొలం, వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరో ఖననం అయితే వారి శరీరాన్ని తీసుకొచ్చి పాతి పెట్టారు అనుకోండి. అది తెలియక మనం ఇప్పుడు కొనుక్కున్నాం, మనం కట్టేటువంటి ఇంటికి కింద పదకొండు అడుగుల లోపు ఎవ్వరి అవశేషాలు అస్థికలున్నా అది అలాగే ఇల్లు కట్టుకున్నా అది శల్యదోషము అంటారు. అంటే నేను చనిపోయి లోపలికి పోయిన తర్వాత కూడా నన్ను ప్రశాంతంగా ఉండనియవారా అని శపిస్తూ ఉంటుంది. అందుకని వాళ్ళు ఇల్లు కట్టుకోలేరు. కాబట్టి మనం కొనే భూమి ఎలాంటి భూమి కొంటున్నాం, అది పొలం అయితే అంతకు ముందు ఎవరైనా అక్కడ ఖననం చేయబడ్డారా అనేటువంటివి తెలుసుకోకుండా గనక కొంటే సొంతిల్లు ఎప్పటికీ రాదు. మరి ఒకవేళ పొరపాటున కొన్నారండి, ఎలా ఎలాంటి జాగ్రత్తలు ఎలాంటి remedies మనం తీసుకోవాలి అనంటే భూసూక్తంతోని హోమం చేయించాలి.
అవును.
ఎక్కడైతే ఇల్లు కొన్నా కొనాలనుకుంటున్నారో, ఎక్కడైతే కట్టాలనుకుంటున్నారో, చాలామంది ఇవాళ రేపు హోమ గుండములు ఐరన్ మీద తెచ్చి చేస్తున్నారు. అలా కాకుండా భూమి భూమి ఎక్కడైతే ఉందో ఆ భూమికి ఇటుకలు పేర్చేసి అది కూడా సంఖ్యాబలంగా అరవై ఇటుకలు వచ్చేటట్టుగా సుదర్శన చక్రం ఎలా అయితే ఉంటుందో ఆకారంలో మనం హోమగుండం చేసుకొని పేర్చుకొని దాంట్లో సుదర్శన హోమము, భూసూక్త హోమము, నీలాసూక్త హోమము అని ఉంటాయి.
అవును.
ఇవి చేసే ఎలాగో అంటే భూమి ఉంది, డబ్బులున్నాయి, ఇల్లు కట్టలేకపోతున్నారు.
ఉమ్.
వారు ఏం చేయాలి? వారి సొంత భూమి మీద ఈ హోమం చేయాలి. లేదు కొంతమంది డబ్బులు సమకూరుతున్నాయి కానీ మేము చేయలేకపోతున్నాము అన్నవారు ఏం చేయాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి ఆరు క్షేత్రములు దర్శించుకొని రావాలట.
ఉమ్. ఆహా.
ఎందుకంటే పరమశివుడి యొక్క శక్తిని గంగాదేవికి ఇస్తే, పార్వతీదేవికి ఇవ్వాల్సింది గంగాదేవికి ఇస్తే గంగాదేవి తట్టుకోలేక అగ్నికి ఇచ్చింది.
ఉమ్.
అగ్ని తీసుకువెళ్ళి వాయువుకి, వాయువు తీసుకువెళ్ళి ఆకాశానికి, ఆకాశం తీసుకువెళ్ళి నీరుకి, నీరు తీసుకెళ్ళి గాలికి, గాలి తీసుకెళ్ళి భూమి మీద పడేస్తే పంచభూతాలు అలాగే గంగాదేవి మొత్తం ఆరుగురు మోసారు. కాబట్టి ఆ భూమి మీద పడ్డ పిల్లవాడు చీల్చుకుంటూ భూమిని ఆరు తలలు, ఆరు చేతులు, ఆరు కాళ్ళతో పుట్టాడు.
ఉమ్. ఉమ్.
ఆరుని తమిళంలో షన్ అంటారు.
ఉమ్.
షణ్ముఖుడు అంటే ఆరు ముఖాలు కలవాడు, ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఉమ్.
కాబట్టి ఆరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు దర్శించాలి. మనకి దగ్గరలో ఉంది స్కందగిరి టెంపుల్, అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఇంకా వీలైతే అభిషేకం చేయించాలి.
ఉమ్. ఓకే.
రెండు, పళని, కుక్కి, తిరుత్తని, ధర్మస్థలి, మోపిదేవి, ఇవన్నీ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం.
ఉమ్. ఉమ్.
ఇంకొన్ని చెప్పే ఇంకెన్ని ఉంటే అన్ని ఒక ఆరు.
ఉమ్.
ఉదాహరణకు మీరు ఏదైనా ఎక్స్కర్షన్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఏదైనా ఫ్యామిలీతో బయటికి వెళ్ళాలనుకుంటున్నారు, మీరు ప్రప్రథమంగా చేయాల్సిన పని ఏమిటి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఎక్కడున్నాయో చూసి ఈ సంవత్సరం వెళ్ళేటప్పుడు అక్కడ దర్శించుకోండి.
ఉమ్. ఉమ్.
ఇలా ఐదు సంవత్సరాల్లో ఆరు క్షేత్రాలు దర్శించుకుంటే వారి జాతకరీత్యా ఉన్నటువంటి శల్యదోషాలు కానీ భూమికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉంటే పోయి అనుకూల పరిస్థితులు వచ్చి ఇల్లు కొనుక్కుంటారు.
ఉమ్. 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 ఓకే.
ఇలా చేయడం వల్ల సొంత ఇంటి కల నెరవేరని వారందరూ కూడా నెరవేరుతుంది.
ఉమ్. ఓకే. అలాగే గురుగారు, సుబ్రహ్మణ్య స్వామి గురించి తెలియజేశారు ఇప్పటి వరకైతే. మరి ఇంకేదైనా రెమెడీ చేయొచ్చు అంటారా?
ఐదు మంగళవారాల పాటు భార్యాభర్తలు ఇరువురు వారి కోరిక గురించై జంట నాగులు ఎక్కడైతే ఉంటాయి, ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ అంటే ఎక్కడెక్కడో ఉంటాయండి, మేము వెళ్ళలేము అన్నవారు జంటగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎక్కడైతే ఉంటారో మన ఇంటి దగ్గర ప్రతి ఒక్క దేవాలయంలో కూడా ఉంటుంది, అక్కడికి వెళ్ళి నేను చెప్పిన నియమం ప్రకారంగా ఒకవేళ కుజ దోషం ఉన్నవారు కానీ సర్పదోషానికి సంబంధించి ఏవైనా ఉన్నవారు కూడా ఇలాంటి ఇబ్బందులు పడతారు.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
కాబట్టి ఒక లీటర్ నీళ్లు, ఆ నీళ్ళు శుద్ధమైన నీళ్ళే ఉండాలి, ఎవరు ఎంగిలి చేసినటువంటి పాత్రలో ఉండకూడదు.
ఉమ్. ఆ.
వెళ్ళిన తర్వాతకి ఒక చెంబులో పోసుకొని కానీ బాటిల్ని లేదా ఏదైనా ఒక పాత్రలో పోసుకొని పాత్రతోని నీళ్లు పోయండి, కొన్ని నీళ్లు పోయండి.
ఉమ్.
తర్వాతకి స్వచ్ఛమైన ఆవు పాలు పోసి మీ చేత్తోని స్వామివారి శరీరాన్ని తాకండి.
ఉమ్. అవును.
తర్వాతకి మళ్ళీ నీళ్లు పోసి శుభ్రంగా తుడవండి. ఆ తర్వాతకి కొంచెమంత గంధము పసుపు కలిపిన మిశ్రమాన్ని తీసుకొని విగ్రహం మొత్తానికి కూడా రాయండి.
ఉమ్. ఉమ్.
తర్వాతకి స్వామివారు ఇలా ఉంటారు పడగలతోని, రెండు కనులు ఉన్న కింద ఈ భాగం నుంచి మొదలుపెట్టి ఇరవై ఒక్క బొట్లు పెట్టాలి ఇద్దరికి కలిపి.
ఉమ్. అవును.
ఒక దాంట్లో పదకొండు, ఇంకో దాంట్లో పది.
ఇలా బొట్లు పెట్టుకుంటూ రావాలి. ఇలా ఇరవై ఒక్క బొట్లు పెడితే తర్వాతకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. తర్వాతకి ఒక కొత్త మట్టి ప్రమిదలు రెండు తీసుకొని దాంట్లో ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించి హారతిగా చూపించాలి. రెండే రెండు అరటిపళ్ళు పెట్టండి, ఐదే ఐదు పూలు పెట్టండి. ఇక్కడ వాడిన ఏ పదార్థము ఇక్కడితో అయిపోవాలి.
ఓకే.
మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకెళ్ళొద్దు. అయ్యో నేను పూజ చేస్తా అని చెప్పి నేను రెండు వందల గ్రాములు కేజీ కుంకుమ తీసుకొచ్చా దాన్ని మళ్ళీ వాడతా అంటే కుదరదు. ఎంత కావాలో అంతే పొట్లం కట్టుకొని రండి, అక్కడితో పూర్తి చేయండి. ప్రదక్షిణ చేయండి ఇరవై ఒకటి. ఇలా ఐదు వారాలు చేయండి. ఆఖరి వారం ఏం చేయండి అంటే మూడు ప్రదక్షిణాలు ఎక్కువ చేయండి, మూడు బొట్లు ఎక్కువ పెట్టండి. ఇప్పుడు ట్వంటీ వన్ ఇంటూ ఫైవ్ ఎంత అవుతుంది? One nought five plus three అంటే వన్ నాట్ ఎయిట్.
అవును.
అంటే నూట ఎనిమిది సార్లు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి హోమము చేసిన దాంతో సమానం. ఈ ప్రదక్షిణ చేసిన స్వామివారికి బొట్లు పెట్టిన ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి భూ సంబంధితమైన దోషములు పోయి సొంత ఇంటి కల నెరవేరుతుంది.
అలాగే గురువు గారు, అసలు సొంత ఇంటి కళ అనేది చాలా మంది కలగానే ఉంటుంది. ఈ కళ నెరవేరాలి అనేసి అంటే ఎలాంటి రెమెడీలు పాటించాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.